ఐఏఎస్ రిజ్వీ వాలంటరీ రిటైర్మెంట్ వ్యవహారం కేటీఆర్ కామెంట్స్ పై మంత్రి జూపల్లి కృష్ణారావు రియాక్ట్ అయ్యారు. ఐఏఎస్ రిజ్వీ వాలంటరీ రిటైర్మెంట్ కు రాజకీయ రంగు పులుముతున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి అల్లుడు తన కొడుకుపై కావాలని కేటీఆర్ బురద జల్లుతున్నారని మంత్రి జూపల్లి ఆరోపించారు. లిక్కర్ దందా అంటేనే కల్వకుంట్ల కుటుంబానికి పేటెంట్ రైట్ అని, మద్యం కుంభకోణం కేసులో కవిత ఇరుక్కుంటే మీ పార్టీని తాకట్టు పెట్టలేదా అని మంత్రి జూపల్లి ప్రశ్నించారు.
అతనికి ఏజీ హాస్పిటల్లో నెలకు పది లక్షల రూపాయలు జీతం ఆఫర్ వచ్చింది. అట్లాగే ఢిల్లీలో కొన్ని కంపెనీలో అతను ప్రైవేట్గా ఎక్కువ శాలరీ వస్తాను కింద దానికోసమే వాలంటీర్ పెట్టుకున్నాడు. ఇలా కేటీఆర్ మాట్లాడుతూ రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు టెండరే పిలువలే, టెండరే పిలువలే రెండు స్టేలో. దీనికి రాజకీయ రంగు పులిపేటువంటి కార్యక్రమం చేసి ముఖ్యమంత్రి గారి అల్లుడు పైన ఆరోపణలు, ఐదు వందల కోట్ల ముడుపులని, కుటుంబం పైన బురదల్ని కార్యక్రమం చేయడం, అట్లాగే మా పిల్లగాని పైన నా కొడుకు కూడా ఏదో కాంట్రాక్ట్ కోసం అని చెప్పని, కొద్దిగా బుద్ధి మతి శుద్ధి ఉందా? కడుపు కందింటున్నారా, గడ్డి తింటున్నారా? నా చరిత్ర తెలియదా కేటీఆర్ నీకు? లిక్కర్ దందా అంటేనే కల్వకుంట్ల కుటుంబానికి పేటెంట్ రైట్. అరే మీరే కాకుండా ఒక ఆడబిడ్డ, మీ సొంత చెల్లెలు ఢిల్లీలో ఢిల్లీ దాకా పోయి లిక్కర్ స్కామ్లు ఇరుక్కొని కోట్ల రూపాయలు దోపిడీ జరిగి వ్యవహారం చేస్తే, మరి మీరు బీఆర్ఎస్ పార్టీనే తాకట్టు పెట్టి బీజేపీ కాళ్ళ మీద మోకరిల్లి మీరు చేసిన ప్రయత్నం తెలియదా? మీరు మా గురించి మాట్లాడతారా? దందాల గురించి మాట్లాడతారా? నేను రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నా, రోశయ్య గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రి ఉన్నా, కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నా. ఏ రోజున ఒక్క ఏ రోజున ఒక ఆరోపణ వచ్చిందా? ప్రతి మనిషికి ఆత్మగౌరవం ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. The first preference of mine, I care for mine. ఇలా మీరు ఎదుర్కొంటున్నారు సిబిఐ కేసులు, ఈడీ కేసులు. మీరు ఇంకా కలలు కంటా ఉన్నారేమో. మీరు తలకిందులో తప్ప చేసినా రేపు జరిపే జూబ్లీ హిల్స్ ఎన్నికలైనా ఇంకోటైనా మీరు గెలిచే సమస్య కాదు, మళ్ళా మీకు పుట్టగతులు ఉండవు.